బీజేపీకి ఓటు ఎందుకు వేయాలి, అసలు ఏం చేసిండని వేయాలి మోడీ అని మాట్లాడుతున్నారు.
అయితే నాకు తెలిసి వాళ్ళు గుడ్డి వాళ్ళు, వాళ్ళు నిజమైన మతతత్వ వాళ్ళు, వాళ్ళు నిజమైన పరిపాలన చేతగాని వాళ్ళు. ఎందుకంటే ఇవాళ మీరు నేషనల్ హైవేస్ చూడండి, మెడికల్ కాలేజెస్ చూడండి, ప్రపంచంలో ఎత్తైన రోడ్లు, తర్వాత సబ్వేలు, అదేవిధంగా రక్షణ శాఖకు సంబంధించిన ఆయుధాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఒకటేంటి మౌలిక వసతులు అన్నీ కూడా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే భారతదేశం అనేది మిగతా ప్రపంచంలో ఉన్న దేశాల సరసన మనం చేరినాం. ఇది ఒక్క క్రెడిబిలిటీ చాలదా? గత మూడు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ఒక యూనివర్సల్ బాస్గా ఎదిగిండు. మీరు మీ మనందరికి తెలుసు అది.
కానీ బీజేపీ పార్టీ మత రాజకీయాలు చేస్తుందని మాట్లాడుతున్నారు కదా.
రైట్. బీజేపీ పార్టీ మత రాజకీయాలు చేసే పార్టీ కాదు, ఎవరికి విద్రోహమైన పార్టీ కాదు. బీజేపీ పార్టీ భారతీయుల పార్టీ. మత రాజకీయాలను మత రాజకీయాలను ఎంకరేజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు పాకిస్తాన్ పేరుగా భారతదేశాన్ని విడగొట్టింది, తూర్పు బెంగాల్ పేరుగా బంగ్లాదేశ్ని విడగొట్టింది. ఆ రోజు బీజేపీ పార్టీ ఉందా? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆ రోజు నెహ్రూ చేసిన తప్పు ఇప్పుడు వరకే కూడా భారతీయులందరూ శిక్ష అనుభవిస్తున్నారు. అంత మనకు మనకు తెలియదు ఏంది, మయన్మార్లో కూడా మన దగ్గర ఉన్నది. నైన్టీన్ థర్టీ సెవెన్ ఏప్రిల్ ఒకటి డివైడ్ అయింది. నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత యాక్ట్ చట్టం ప్రకారం, ప్రభుత్వ చట్టం ప్రకారము మతతత్వ పార్టీ ఏదే అసలు మతతత్వం. నేను నేను ఒక్కటే ప్రశ్న అడుగుతాను, అది ఒకటే సమాధానం ఏంటంటే, అసలు మైనారిటీ మోర్చా ఏర్పడిందే భారతీయ జనతా పార్టీలో, అప్పుడు ఇంకా ఎలా ఉంటుంది మీరే చెప్పండి. ఇంకొకటి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. యూపీలో దాదాపు ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మైనారిటీ ఓట్లే ఉంటాయి. మరి అలాంటప్పుడు యోగి ఆదిత్యనాథ్ గారు అక్కడ రెండోసారి ఎలా ముఖ్యమంత్రి అవుతారు? అంటే ఇక్కడ ప్రజలు నిజాలని గ్రహిస్తున్నారు. మత రాజకీయ పార్టీలు అంటే బీజేపీ మీద, ఇప్పుడు నరేంద్ర మోడీ గారి మీద విమర్శించాలంటే ఏమి లేదు, ఒక రూపాయి అవినీతి లేదు ఆయన మీద. ఏం చేయాలి? మత రాజకీయము, రిజర్వేషన్, రిజర్వే రాజ్యాంగ రద్దు, రాజ్యాంగ రద్దు నాకు తెలిసి తెలియక అడుగుతున్న ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ అలాంటి వాళ్ళు కూడా ఐఏఎస్లు చదివి ఎందుకయ్యా మీరు ఒక సరే రిజర్వేషన్లు తీసేయాలనుకో, లేదంటే రాజ్యాంగాన్ని మార్చాలంటో అది అంత సాధ్యమైన పని, అంత ఈజీ పని అది? నేను చెప్తా వినండి. నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి సిక్స్టీలో ఏడు సార్లు రాజ్యాంగ సవరణ చేసారు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్ నుంచి సెవెంటీ వరకు పదిహేను సార్లు రా రాజ్యాంగాన్ని సవరణ చేసినారు. ఎయిటీ వన్ నుంచి నైంటీ వరకు, నైంటీ వన్ నుంచి టూ థౌజండ్ వరకు twenty two twenty two forty four times చేసారు. మేము కూడా రాజ్యాంగ సవరణ చేసినాం. రెండు వేల రెండు ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యనిచ్చినాం. అది మా మాది మేము చేసిన సవరణ. ఇంకొక సవరణ ఒకటి ఒక ముప్పై మూడు శాతం మహిళలకు లోక్సభలో మరియు స్థానిక సంస్థలు రిజర్వేషన్లు కల్పించినాం. ఇది ఇది మేము చేసిన సవరణలు. ఇవి మేము చేసిన తప్ప, ఇది భారతీయ జనతా పార్టీ చేసిన తప్ప.
గమనించాలి, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏం
తెలంగాణకి ఏం చేయలేదని మాట్లాడుతుంది కదా రేవంత్ రెడ్డి, గాడిద గుడ్డు చేసిండని మాట్లాడుతుంది.
రేవంత్ రెడ్డి ఏం చేసినాడు? గాడిద గుడ్డు. రేవంత్ రెడ్డి ఏం చేసినాడు? గాడిద గుడ్డు. అసలు జోక్ ఏంటంటే ఆయన గాడిద గుడ్డు తల తల మీద పెట్టుకొని నేనేం చేయలేదు గాడిద గుడ్డు అని ఆయననే చూపిస్తాడు. రేవంత్ రెడ్డి ఒకటే సూటి ప్రశ్న అడుగుతా, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఎలక్షన్ జరిగింది. ఏది అంతకుముందు రెండోసారి తెలంగాణ ఏర్పడ్డాక డిసెంబర్ పదకొండో తారీఖు రిజల్ట్కి ముందు ఒక రోజు ఏమన్నాడంటే కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఏది మరి నీ నైతికత? నువ్వు ఓడిపోతే మల్కాజ్గిరికి ఎందుకు వచ్చినావు? మరి నువ్వు రాజకీయ సన్యాసం సన్యాసం తీసుకుని ఉంటే నువ్వు లీడర్ అయిపోయాడువే కదా. నీకే నైతికత లేదు, నువ్వు మమ్మల్ని అంటావా? అసలు నువ్వు ఎక్కడి నుంచి జూలైలో పోయిన తర్వాత నీ నీ పదవి ఉంటుందో లేదో చూసుకో. నువ్వు వెనక ఎన్నుపోటుదారులు మస్తు ఉన్నారు నీ వెనక, నువ్వు ముందు నీ పరిస్థితి చూసుకో.
కానీ తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళతో ఏమవుతుందని మాట్లాడుతున్నాడు.
మీకు ఒక విషయం చెప్తా, భారతదేశంలో బా వాజ్పేయి గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రెండు సీట్లు వచ్చినాయి కదా. అసలు గెలిచిందే తెలంగాణలో ఫస్ట్ సీటు, నెక్స్ట్ వాజ్పేయి గారు. ఎక్కడ? హన్మకొండల నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఎవరి మీద? పివి నరసింహరావు మీద గెలిచినాం, జంగారెడ్డి గెలిచినాడు పివి నరసింహరావు మీద. అప్పుడే ఉన్నది, ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు ఇంకా ఉంటుంది. ఎనిమిది సీట్లు అన్నారు కదా, ఇవాళ చూడండి పది పది నుంచి పన్నెండు సీట్లు భారతీయ జనతా పార్టీ ఆక్యుపై చేయబోతుంది. ఇది రికార్డు తెలంగాణలో, ఇది పక్క.
తెలంగాణలో. నరేంద్ర మోడీ గారు పక్కా సీఎం అవుతారు అనుకుంటున్నారా?
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, ఆయన ప్రధానమంత్రి, ఆయన ప్రధానమంత్రి పక్కా. అది ఇక నేను కాదు, మా మైనారిటీ సోదరులు, మా క్రిస్టియన్ సోదరులు, మా హిందూ సోదరు అందరూ ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, ఔరేక్ బార్ మోదీ సర్కార్.